అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు సెప్టెంబర్ 14వ తేదీన కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని తెలుసుకోబోతున్నాము. అయితే ఈ కన్యా రాశి వారి గనక మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే గనక ఈ వీడియోని తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఈ కన్యా రాశి వారు ఈ వీడియోని ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. అయితే ఈ యొక్క కన్యా రాశి వారి గురించి ఎవరికి తెలియని నిజాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఎటువంటి పరిహారాలు చేయాలి, మేము చెప్పేది ఏందనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి వారి చక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు కన్యా రాశి వారికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడని అయితే చెప్పుకోవచ్చు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం, వీరి యొక్క మనస్తత్వం ఎలాంటిదనేది చూసుకుంటే గనక వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తారు. అంతేకాకుండా వీరి యొక్క జీవన శైలి కూడా జీవన రహస్యాలను విశ్లేషించడంలో ఒక అద్భుతమైన సాధనంలాగా అయితే పనిచేస్తుంది. ఈ 12 రాశుల్లో కన్యా రాశి వారు అత్యంత రహస్యభరితమైన వారు, గాఢమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. గుండెలు పగిలే సత్యాన్ని దాచిన ఈ రాశి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు బయటకు చాలా బలంగా కనిపించిన లోపల ఎంతో నాజూకైన భావాలను అయితే కలిగి ఉంటారు. వీరి మనసు ఒక సముద్రం లాగా ఉంటుంది. బయటకు ప్రశాంతంగా కనిపించినా కానీ లోపల తుఫానులు ఎప్పుడూ కూడా దాగి ఉంటాయి. ఇప్పుడు మనం కన్యా రాశి వారి గురించి ఎవరికి సులభంగా తెలియనటువంటి 9 రహస్యాలను అయితే గుండెలు పగిలే నిజాల గురించి మనం విపరీతంగా విశ్లేషించుకుందాం. దాంట్లో ఒకటైతే అత్యంత లోతైన భావోద్వేగాలను కానీ వీళ్ళు బయట పెట్టరు. కన్యా రాశి వారు సహజంగానే చాలా గాఢమైన స్వభావాలను కలిగి ఉంటారు. ప్రేమ, ద్వేషం, కోపం, కరుణ వీటిని వాళ్ళు చాలా లోతుగా అనుభవిస్తారు. కానీ సమస్య ఏంటంటే వారు తమ భావాలను బయట పెట్టుకోరు. ఒకరు వీరిని బాధ పెట్టినా సరే, తాము ఏడ్చినా సరే, లోపల విచారంతో మాడిపోతున్నా సరే వీరు అది బయటకు చెప్పరు. అందుకే చాలాసార్లు వీరి హృదయం పగిలిపోయిన ప్రపంచానికి నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు. వీరి నిశ్శబ్దం వెనుక దాగి ఉన్న బాధను చాలామంది గుర్తించలేకపోతారు. ఇది వారికి సంబంధించినటువంటి ఒక నిజం. ఇక రెండవ నిజమే వచ్చేసి ప్రేమలో పూర్తిగా కరిగిపోయే స్వభావాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. కన్యా రాశి వారు ఒకసారి ఎవరినైనా ప్రేమిస్తే ఆ ప్రేమలో పూర్తిగా లీనమైపోతారు. వారికి సగం ప్రేమ సగం దూరం అనే ఆలోచనలు అస్సలు ఉండవు. ఎవరైనా సరే జీవిత భాగస్వామిగా అనుకుంటే ఆ వ్యక్తిని మాత్రం 100% అంకితం అయిపోతుంటారు. ఆ అంకిత భావమే వాళ్ళకి కొన్నిసార్లు గుండెలు పగిలేలా చేస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో అంతా కూడా వారిలాంటి లోతైన ప్రేమతో ఎవరు ఉండరు. తాము ఖచ్చితంగా ఇచ్చినంత ప్రేమ వాళ్ళు తిరిగి ఎదుటి వ్యక్తులైతే వీరికి ఇవ్వలేకపోతారు. అదేవిధంగా వీరి మనసు మొక్కలవుతుంది. కనిపించిన లోపల మాత్రం కరిగిపోతూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వాన్ని కన్యా రాశి వారు కలిగి ఉంటారు. అయితే వీరి గురించి తెలుసుకోవాల్సినటువంటి మూడో నిజం ఏంటంటే గనక మోసం వీరికి ప్రాణాంతకమైన గాయాన్ని అయితే కలిగిస్తుంది. కన్యారాశి వారికి నమ్మకం అంటే చాలా పెద్ద పదమనే చెప్పుకోవచ్చు. ఒకరిని నమ్మితే ఆ వ్యక్తిని జీవితాంతం నమ్ముతూనే ఉంటారు. కానీ ఒకసారి వారు నమ్మిన వ్యక్తి మోసం చేస్తే అది వారి హృదయానికి బాణంలాగా గుచ్చుకుంటుంది. మోసాన్ని వారు ఎప్పటికీ మర్చిపోలేరు. బయటకు ఏమీ చెప్పకపోయినా సరే లోపల ఆ బాధను జీవితాంతం అనుభవిస్తూనే ఉంటారు. ఇది వారికి అనేక సార్లు కఠినంగా మారుస్తుంది. నిజానికి లోపల వారు గుండెలు పగిలిపోయేలా ఉంటారు. ఏ విధమైనటువంటి మనస్తత్వం గురించి కూడా బయట వ్యక్తులకైతే అసలు కనిపించరు. ఇది నాలుగో నిజం వచ్చేసి స్వీయ త్యాగం. కానీ గుర్తింపు రాకపోవడం. కన్యారాశి వారు తమకు ఇష్టమైన వారిని త్యాగం చేయడంలో అసలు వెనకంజ వేయరు. స్నేహితులు, కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామి కోసం తాము ఏదైనా కోల్పోవడానికి ఎప్పుడు సంసిద్ధంగా ఉంటారు. కానీ సమస్య ఏంటంటే వారి త్యాగానికి గుర్తింపు కానీ కృతజ్ఞత కానీ రావడం చాలా అరుదు. ఒకవేళ గుర్తింపు రాకపోతే లోపల చాలా విచారంతో నిండిపోతారు. కానీ నేను ఇంత చేశాను కానీ నన్ను ఎవరు అర్థం చేసుకోలేదనే బాధను మాత్రం వీళ్ళు లోపల కలిగి ఉంటారు. కానీ ఆ విషయాన్ని బయటకైతే చెప్పుకోలేరు. ఈ యొక్క మనస్తత్వం గురించి కూడా బయట వ్యక్తులు ఎవరికి తెలియదనే చెప్పుకోవాలి. ఇక ఐదో విషయం వచ్చేసేసి అసహనంతో కూడిన ఒంటరితనం. కన్యారాశి వారు లోపల చాలా ఒంటరితనంతో కలిగి ఉంటారు. కానీ చాలామంది కలిసిపోయేలాగా తమ నిజమైన మనసు ఎవరితో పంచుకోలేకపోతారు. ఈ కారణంగా వారు ఎప్పుడూ కూడా ఒక రహస్యమైన ఒంటరితనాన్ని అయితే అనుభవిస్తూ ఉంటారు. ఇది వీరి యొక్క మనసుని కొంత కొంతగా పగలగొడుతూ ఉంటుంది. బయట వాళ్ళు ఈ వ్యక్తికి బలంగా ఉన్నాడని అనుకుంటారు. కానీ నిజానికి వారి లోపల ఎప్పుడూ ఒక శూన్యత అనేది ఉంటుంది. ఈ విధమైన అసహనంతో కూడినటువంటి ఒంటరితనాన్ని ఈ యొక్క కన్యారాశి వ్యక్తులైతే కలిగి ఉంటారు. అలాగే ఆరవ నిజం వచ్చేసేసి ప్రతీకారం కోరిక. కానీ హృదయ బాధ. కన్యారాశి వారు ఒకసారి ఎవరైనా అన్యాయం చేస్తే ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటారు. కానీ ఆ ప్రతీకారం వెనక అసలు కారణం ఏంటంటే వారికి లోపల గాయపరిచినటువంటి బాధ. వారు ప్రతీకారం తీర్చుకున్నా కానీ వారి హృదయంలో గాయం మాత్రం అలానే మిగిలిపోతుంది. అందుకే ప్రతీకారం తీరినా కానీ వారి గుండె శాంతి పొందదు. ఇది నిజం, చాలామందికి తెలియదు. కానీ ఇది వారికి చాలా గుండె పగిలేటువంటి బాధ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రతీకారం యొక్క వాంఛను కూడా కలిగి ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతీకారాన్ని తీర్చుకుంటారు. కానీ వారి హృదయంలో కలిగినటువంటి బాధ మాత్రం అది ఎప్పటికీ పోదు. ఇక మరొక నిజం ఏంటంటే గనక గతాన్ని మర్చిపోవటం. కన్యారాశి వారు తమ జీవితంలో ఎదుర్కొన్న చేదు అనుభవాలను సులభంగా అస్సలైతే మర్చిపోలేరు. చిన్న చిన్న సంఘటనలైనా సరే వారి మనసులో శాశ్వతమైనటువంటి ముద్రను చోటు చేసుకుంటాయి. ఒకసారి హృదయం పగిలితే వారు ఆ గాయం నుండి బయటకు రావటం అనేది చాలా రోజులే అయితే పడుతుంది. ఇటువంటి మృదు స్వభావాలు కలిగిన వాళ్ళైతే ఈ కన్యా రాశి వాళ్ళు వారు ఏ విషయం జరిగినా కూడా అంత తొందరగా బయటపడరు, అంత తొందరగా దాన్ని అయితే మర్చిపోరు. అటువంటి వారు ఈ కన్యా రాశి వారు. ఒకసారి ఈ గాయం సంవత్సరాల తరబడి ఆలోచిస్తూనే ఉంటారు. గత జ్ఞాపకాలు అనేవి వారికి రాత్రులు నిద్ర లేకుండా కూడా రాణిస్తాయి.
ఇప్పుడు ఎప్పుడు వెంటాడుతూనే ఉంటారు. ఈ విధంగా గతాన్ని మర్చిపోలేకుండా ఉంటారు. కానీ వీరి గురించి ఈ నిజం మాత్రం బయట వ్యక్తులకి అస్సలు తెలియదు, బయటపడనివ్వరు. వీరు ఈ బయట వ్యక్తులు మరొక నిజం ఏంటంటే తమ నిజ స్వరూపం అంటే ఆ కన్యారాశి వారు తన నిజ స్వరూపాన్ని ప్రపంచానికి అస్సలు చూపించరు. లోపల ఎంత బలహీనంగా ఉన్నా సరే బయటకు మాత్రం చాలా బలంగా నటిస్తారు. వాడు ఏడ్చినా బాధపడ్డా ఇతరులకు కనపడనివ్వకుండా చేస్తారు. ఈ కారణంగా చాలామంది వీరి యొక్క బాధను అసలు గుర్తించలేకపోతారు. కానీ ఈ ముసుగు వెనక ఒక పగిలిపోయిన గుండె ఎప్పుడూ దాగి ఉంటుంది. ఇక ఈ కన్యారాశి వారి గురించి బయట వ్యక్తులకు తెలియనటువంటి మరొక నిజం ఏంటంటే గనక ప్రేమలో పడడం పెద్ద కష్టం. కన్యారాశి వారి యొక్క జీవితంలో ప్రేమ అనేది ఒక పునాది లాంటిది. మరొకరిని నిజంగా ప్రేమిస్తే ఆ వ్యక్తులకు తెలియకుండా వీరు లేకుండానే జీవితాన్ని అస్సలు ఊహించుకోలేరు. కానీ ఏదైనా కారణంతో వ్యక్తి దూరం అయితే మాత్రం అది వారి యొక్క జీవితంలోనే అతిపెద్ద గాయంగా మారుతుంది. విడిపోవడాన్ని వారు అస్సలు సులభంగా తీసుకోలేకపోతున్నారు. బయటికి సంతోషంగా నటించినా కానీ లోపల మాత్రం ప్రతిరోజు చనిపోతూ ఉంటారు. ఈ విధంగా కన్యారాశి వారు బలంగా కనిపించే యోధుల్లాగా బయటకు అయితే కనిపిస్తూ ఉంటారు. కానీ వారి గుండె మాత్రం ఒక గాజు బొమ్మ లాంటిది. ఒకసారి పగిలితే మళ్ళీ మామూలు రూపంలోకి అయితే రాదు. వారి గురించి ఎవరికి తెలియని నిజాలు చాలానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. భావాలను బయటకు పెట్టుకోవడంలో, ప్రేమలో పూర్తిగా లీనమైపోవడం, మోసం వారికి పెద్ద గాయం కావడం, త్యాగం చేసి గుర్తింపు రాకపోవటం, ఒంటరితనం వారిని వెంటాడటం, ప్రతీకారం వెనుక దాగి ఉండడం, ఇవన్నీ ఈ బాధ వెనక దాగి ఉండటం, ఈ మర్చిపోలేకపోవటం, నిజ స్వభావాన్ని దాచుకోవటం, ప్రేమలో విడిపోయి పెద్దల కష్టాన్ని అనుభవించటం, ఈ విషయాలన్నింటినీ గురించి బయట వ్యక్తులకైతే మాత్రం అసలు తెలియనివ్వరు. కానీ వీరి మనసులో మాత్రం చాలా గుండెలు పగిలేంత బాధ అయితే అనుభవిస్తూ ఉంటారు. ఈ విధంగా కన్యారాశి వారి యొక్క జీవితంలో బయట వ్యక్తులకు తెలియని గుండెలు పగిలే నిజాలు చాలానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరైతే నిత్యం శివారాధన చేస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల వీరైతే కొంత ఆత్మవిశ్వాసాన్ని అయితే దృఢంగా ఉంచుకోవచ్చు. అయితే ఈ కన్యా రాశి వారు నిత్యం శివారాధన చేయడం వలన సత్ఫలితాలను అయితే పొందుతారు. ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా కోల్పోకూడదు. మీరు చేసే ప్రతి విషయంలో, ప్రతి పనిలో కూడా ఏకాగ్రత అనేది మరీ ముఖ్యం. ఏకాగ్రతతో చేసే ఏ పనైనా సరే మీకు సత్ఫలితాలని అవ్వకుండా అయితే ఉంచదు. అయితే ఈ 9 గుండెలు పగిలే నిజాలను అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. కాబట్టి సెప్టెంబర్ 14వ తేదీన ఈ కన్యా రాశి వారికి అనేటువంటిది ఎలా ఉండేదనేది మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks for watching.